కేంద్ర ప్రభుత్వం మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి tdp అధినేత chandrababu naidu నిరసనకు తాజాగా ఢిల్లీ వేదికగా మారింది. రాష్ట్ర విభజన హామీల అమలును దేశంలో చేస్తూ దేశ రాజధానిలో ఏపీ భవన్లో ఆయన సోమవారం ధర్మ పోరాట దీక్షకి దిగారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ కేంద్ర ప్రభుత్వం పైన ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఏపీని కేంద్రం మోసం చేసిందంటూ దుయ్యబట్టారు. ధర్మ పోరాట దీక్షలో భాగంగా ప్రసంగించిన చంద్రబాబు మూడు రోజుల్లోగా ఏపీ ప్రజలకి పార్లమెంట్ సాక్షిగా క్షమాపణలు చెప్పాలంటూ ప్రధాని మోడీకి అల్టిమేటం జారీ చేశారు. లేదంటే గనక రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ ఆయన్ని క్షమించబోరని పేర్కొన్నారు. మోడీని, బీజేపీని శాశ్వతంగా బహిష్కరిస్తానని హెచ్చరించారు. ఏపీకి జరిగిన అన్యాయంపైనే తాము పోరాడుతున్నామని చంద్రబాబు తెలిపారు. కేంద్రం వేసే భిక్ష కోసం కాదని స్పష్టం చేశారు. ప్రత్యేకంగా ఒక రాష్ట్రం పట్ల వివక్ష చూపినప్పుడు న్యాయం కోసం పోరాటం చేయక తప్పదని వెల్లడించారు. పాలకులు ధర్మాన్ని పాటించినప్పుడు వారికి ఎదురు తిరగాల్సిందేనని అభిప్రాయపడ్డారు. విభజనతో నష్టపోయిన ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని గతంలో బీజేపీ నేతలే డిమాండ్ చేసిన సంగతిని చంద్రబాబు గుర్తు చేశారు. పదేళ్లు ప్రత్యేక హోదా ప్రకటించాలని అప్పటి పార్టీ సీనియర్ నేత, ప్రస్తుత ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు కూడా అడిగారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు కూడా సంబంధం లేకుండా ఏమాత్రం ఒక్క హామీని కూడా ఎన్డీఏ నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ఇచ్చిన నిధులు కూడా వెనక్కి తీసుకున్నారని ఆరోపించారు. ఏపీలో ఒక్క అభివృద్ధి ప్రాజెక్టు కూడా జరగకుండా కేంద్రం మోకాలడ్డు ఉందని చంద్రబాబు ఆరోపించారు. పోలవరం డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని ఆమోదించలేదని తెలిపారు. అయితే దీని అంతటికి సంబంధించి ఒక విశ్వసనీయ సమాచారం మనకు అందుతోంది. అదేంటంటే చంద్రబాబు ఢిల్లీలో దీక్ష కూర్చుని ఇలాంటి వ్యాఖ్యలు చేసిన మూడు గంటల తర్వాత మోడీ ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారని, ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి త్వరలోనే ఒక ఆమోదాన్ని తెలిపేటువంటి అవకాశం ఉందని, దాంతోపాటు విశాఖ రైల్వే జోన్కి సంబంధించి కూడా మోడీ ఖచ్చితంగా ఏదో ఒక ప్రకటన చేయాలని నిర్ణయం తీసుకున్నారని, అయితే ఈ నిర్ణయం ఎలక్షన్ టైంలో ప్రకటిస్తారా లేక ఇప్పుడే ప్రకటిస్తారా అనేది తెలియాల్సి ఉంది.